James Irwin, ఈయన కూడా చంద్రమండలంలో జీప్ నడిపించాడు. నేను చంద్రమండలం పోయేది గొప్ప విషయం కాదు, యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చాడు కదా, అది గొప్ప విషయం. క్లోరోఫామ్ అనస్థీసియా కనుక్కున్న సైంటిస్ట్, ఒక మంచి క్రైస్తవుడైన సాక్ష్యం ఇచ్చాడు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి బాబు, చూడు. సైంటిస్టులు అందరూ కూడా యేసుక్రీస్తు క్రైస్తవ మిషనరీలు చదువుకు వ్యతిరేకం కాదు, క్రైస్తవ్యము విద్యకు వ్యతిరేకం కాదు, క్రైస్తవ్యం జ్ఞానానికి వ్యతిరేకం కాదు, బైబిల్ సైన్స్కు వ్యతిరేకం కాదు, చదువుకోమనే చెప్తుంది. లూయిస్ పాస్చర్, ఇంతకుముందు చెప్పిన వ్యాక్సినేషన్స్ కనిపెట్టిన సైంటిస్ట్, ఆయన ఒక చక్కని మాట అన్నాడు. మీ little science leads away from God while too much science leads back to him. అంటే మిడిమిడి జ్ఞానము, అరాకొరా జ్ఞానం ఉండేవాళ్ళు, సైన్స్ని తెలుసుకున్న వాళ్ళు దేవునికి దూరంగా పోతారు. కానీ టూ మచ్ సైన్స్ అంటే everything is temporary except change, nothing is permanent except change. అంటే మార్పు అనేది తప్ప మిగతాది ఏది కూడా permanent. Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. మన ఛానల్లో వీడియోస్ చూస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. ఈరోజు నేను మాట్లాడబోయే అంశము బాబు గోగినేని గారు, హేతువాది గారు యేసుక్రీస్తు ప్రభువుని గురించి ఒక అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. దాని గురించి చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఆయన ఏం మాట్లాడాడో మొదట విందాము. ఇది బ్యాక్గ్రౌండ్ ఏమంటే, ఈయన ఎప్పుడో ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టున్నాడు. బట్ వీడియో ఈ మధ్యనే చూశాను నేను, ఎప్పుడు వెళ్ళాడో తెలియదు. కానీ అక్కడ ఒక చర్చి ముందుకు వెళ్ళేసి ఆ చర్చి క్లోజ్ అయిందని చెప్పేసి, తర్వాత అంతవరకు ఎవరు రావట్లేదు ఈ చర్చికి అని చెప్పేసి, ఇది ఒక అబద్ధమైన మతం అని చెప్పి, యేసుక్రీస్తు చనిపోవడము, ఆయన పుట్టుక, మరణము, పునరుత్థానము ఇవన్నీ కూడా కల్పిత గాథలు అని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అడ్డగోలుగా మాట్లాడాడు. ఆయన మాటలు ఖండిస్తూ అసలు సైన్స్ ఏంటి, క్రిస్టియానిటీ ఏంటి, అసలు క్రిస్టియన్స్ సైన్స్లో ఎంత కాంట్రిబ్యూట్ చేశారు, ఈ చదువుకు క్రైస్తవులు ఎంత దోహదపడ్డారు అనే విషయాలు చెప్తూ ఈ మహామేధావి బాబు గోగినేని గారికి కొంచెం కళ్ళు తెరిపించే ప్రయత్నం చేయాలని ఇష్టపడుతున్నాను. మొదటిగా ఈ ఆడియో విందాము.
దూరం. 1869లో అద్భుతంగా కట్టిన ఈ చర్చిని ఈ రోజు సందర్శించే వాళ్ళు లేరు. అది అమ్మకానికి పెట్టారు.
ఆస్ట్రేలియాలో శాంతార్నో అన్న ఊరికి 13 కిలోమీటర్ల దూరం. 1869లో అద్భుతంగా కట్టిన ఈ చర్చిని ఈ రోజు సందర్శించే వాళ్ళు లేరు. అది అమ్మకానికి
ఈయన ఆస్ట్రేలియాకి ఎందుకు వెళ్ళాడో కానీ, ఆయన పర్సనల్ పని మీద వెళ్ళాడో ప్రొఫెషనల్ పని మీద వెళ్ళాడో అవి చూసుకోకుండా చర్చెస్ దగ్గరికి వెళ్ళేసి ఏదో ఒక చర్చిని పట్టుకొని అది అమ్మకానికి పెట్టారని చెప్పేసి అదేదో పెద్ద విషయమైనట్లు ఈయన ఏదో సాధించేసినట్లు మహాజ్ఞానం చూపిస్తూ ఉన్నాడు. అయ్యా బాబు గోగినేని గారు, ఆస్ట్రేలియాలో ఇప్పటికీ కూడా మెజారిటీ పాపులేషన్ ఉండేది క్రైస్తవ మతంలోనే. మీరు ఈ చర్చికి వెళ్ళారు కదా, బాగా హెవీ క్రౌడ్ ఉండే చర్చెస్కి వెళ్ళి వీడియో తీయచ్చు కదా, అవి మనకు అవసరం లేదా? అలాంటివి లేవా? సరే, అమ్మకానికి పెట్టారంటే అది ఏ కారణం వల్ల పెట్టారో, ఎందుకు పెట్టారో మీకు తెలుసా ఆ విషయాలు? అక్కడికి వెళ్ళేసి కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటి ఏదో ఒక చర్చిని చూపించేసి ఎవరు రావట్లేదు అని ఇంకా ఏం మాట్లాడారో చూద్దాం.
ఎందుకంటే మతం యొక్క మూఢనమ్మకాలని ఒప్పుకోకుండా స్కూళ్ళకి, కాలేజీలకి, సైన్స్ సెంటర్లకి వెళ్ళి సత్యం ఏంటో అందరూ తెలుసుకుంటున్నారు కాబట్టి ఇది
మూఢనమ్మకాలు, మతం అనే మూఢనమ్మకం వదిలేసి స్కూల్స్కు, కాలేజెస్కు, సైన్స్ సెంటర్స్కు వెళ్తున్నారంట. క్రైస్తవంలో ఎవరైనా ఎప్పుడైనా మీరు చదువుకోవద్దు, మీరు స్కూల్స్కి వెళ్ళొద్దు, మీరు కాలేజెస్కి వెళ్ళొద్దు, కేవలం చర్చిలోనే ఉండండి అని ఎక్కడన్నా ఒక వాక్యం ఉందా? ఎవరన్నా చెప్పారా బాబు గోగినేని గారు? But in other way, in contradicts what you're saying, Christian missionaries established so many colleges, schools, universities, hospitals, research centers. అది మీకు బుద్ధి ఉందో లేదా, తెలుసో లేదో తెలియదు మరి.
ఒక హిస్టారికల్ ప్లేస్ గా చూడటం తప్పిస్తే ఇంకేమీ లేదు.
ఏదో ఒక హిస్టారికల్ ప్లేస్గా తప్పిస్తే ఏం లేదు.
చర్చ్ చాలా అందంగా ఉంది, కానీ అబద్ధం ఎంత అందంగా ఉన్నా కూడా అబద్ధమే. ఓ మనిషి కన్యకు
ఇంతవరకు ఓకే, కానీ ఇప్పుడు ఈయన మాట్లాడే మాటలు చాలా దారుణంగా, అన్యాయంగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభుని దూషిస్తూ, తక్కువ చేస్తూ, పిచ్చి మాటలు, ఎదవ మాటలు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి.
అబద్ధం ఎంత అందంగా ఉన్నా కూడా అబద్ధమే. ఓ మనిషి కన్యకు పుట్టడం, చచ్చిపోయినాక సిలువ వేయబడి చచ్చిపోయినాక మళ్ళీ మూడో రోజుకి ప్రాణం పోసుకుని రావటం, ఇట్లాంటి కాకమ్మ కథలు ఏవి కూడా ఆధునిక మనుషులకి రుచించవు. చూడండి, దుకాన్ బంద్.
కాకమ్మ కథలంట. బాబు గోగినేని సైన్స్లో మీరు గూగుల్లో ఎప్పుడైనా సెర్చ్ చేయండి, చాట్ జీపీటీలో అడగండి, లేదంటే రీసెర్చ్ బుక్స్ చదవండి. హైయెస్ట్ నోబెల్ ప్రైజెస్ వచ్చింది క్రైస్తవులకు లేదా జ్యూస్కు. ఈ రెండు కమ్యూనిటీస్ కలిపే దాదాపు 60 to 70% Nobel prizes science and టెక్నాలజీలో.
పొందుకున్నారు. ఓవరాల్ నోబెల్ ప్రైజెస్లో 70% కాంట్రిబ్యూషన్ ఉండేది. అంటే నోబెల్ ప్రైజ్ అంటే highest award in the world. Different కేటగిరీస్లో ఇస్తారు కదా, సైన్స్లో, మెడిసిన్లో, పీస్లో, ఇట్లా వీటిల్లో వచ్చిన ఈ ప్రైజెస్ ఎక్కువ శాతం వచ్చింది క్రైస్తవులకే లేదా జ్యూయిష్ పీపుల్కే. మరి దీన్ని ఎలా తీసుకుంటారు? బాబు గోగినేని గారు చర్చి బంద్ చేసి మూఢనమ్మకాలు వదిలేసి స్కూల్స్కి వెళ్తున్నారు అంటున్నారు కదా. ప్రపంచంలో ఉండే గొప్ప గొప్ప సైంటిస్టులు అందరూ క్రైస్తవ మతం విశ్వాసాల మీద ఉండేవాళ్ళే. క్రైస్తవం ఎప్పుడు చదువుకోమని చెప్పదు. భారతదేశంలో అత్యధికమైన స్కూల్స్, కాలేజెస్ పెట్టింది క్రైస్తవ మిషనరీలే. వాళ్ళు లేకుంటే, వారు ఇంగ్లీష్ విద్య తేకుంటే మీరు కూడా చదువుకొని ఉండేవాళ్ళు కాదు. గమనించాలి మీరు. క్రైస్తవ మిషనరీలు చదువుకు వ్యతిరేకం కాదు, క్రైస్తవ్యము విద్యకు వ్యతిరేకం కాదు, క్రైస్తవ్యం జ్ఞానానికి వ్యతిరేకం కాదు, బైబిల్ సైన్స్కు వ్యతిరేకం కాదు. చదువుకోమనే చెప్తుంది. దేవుడు బ్లెస్ చేస్తాడు, కష్టపడతాడు, కష్టపడే వాళ్ళని ఇంకా బ్లెస్ చేస్తాడు. గొప్ప గొప్ప ఇన్వెన్షన్ చేసిన వాళ్ళందరూ క్రైస్తవులే. మీరొచ్చి ఇదేదో మూఢనమ్మకము, క్రైస్తవ్యం అంటే అది ఇది అంటున్నారు. అంతట్లో మీ నోటి దూల ఆగలేదు. యేసుక్రీస్తు ప్రభువుని గురించి కూడా ఏదో తక్కువ చేసి, చులకన చేసి, అదేదో కాకమ్మ కథ అని చెప్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువు దేవునిగా ఈ భూమి మీదకి వచ్చాడు, మరణించాడు, లోకమంతటి కోసం ప్రాణం పెట్టాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు. ఇది చారిత్రాత్మక వాస్తవం, చరిత్రకారులు కూడా చెప్పిన వాస్తవం. జోసెఫస్ అనే చరిత్రకారుడు రాసిన గ్రంథాలు యాంటిక్విటీస్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఇప్పటికీ ఉన్నాయి మనకు. మీరు అవి చదువుతారో లేదో కానీ, మీరేదో హేతువాది లేదంటే మానవతావాది, సమాజం బాగుండాలి, మంచి విలువలు కలిగి ఉండాలి, ఇటువంటివి చెప్పండి. అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది, చెప్పచ్చు. కానీ ప్రపంచంలో ఎక్కువ మంది నమ్ముతుండే ఏకైక దేవుడు యేసుక్రీస్తు ప్రభు గురించి మీరు నోటికొచ్చిన దుర్భాషలు మాట్లాడితే తప్పకుండా ఖండిస్తాం. అంటే మేము ఏదో దాడులు చేయమనో లేదంటే మిమ్మల్ని తిట్టడమో అది కాదు, బట్ మీ భావ వ్యక్తీకరణలో అవతలి వారిని ఇబ్బంది పరుస్తున్నారని చెప్తున్నాను నేను. అంటే కాకమ్మ కథలని సింపుల్గా కొట్టి పడేస్తున్నారు కదా.
ఇది క్రైస్తవుల విశ్వాసానికి సంబంధించింది. మీరు బైబిల్ను, చరిత్రను సపరేట్ చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు మీ కళ్ళ ముందుండే పట్టణాలు కానీ అనేక విషయాలు బైబిల్లో ఉన్నాయి. జోర్డాన్ రివర్ తీసుకోండి, ఇరాక్ ప్రాంతం తీసుకోండి, బబిలోనియన్ హిస్టరీ తీసుకోండి, ఇశ్రాయేలీల పేర్లు కానీ ఆ ప్రదేశాలు కానీ తీసుకోండి, ఇరాన్ ప్రాంతం గురించి తీసుకోండి, టర్కీ ప్రాంతం తీసుకోండి, ఆ తర్వాత ఈజిప్షియన్ కల్చర్ తీసుకోండి. ఈ పేర్లన్నీ మనకు బైబిల్లో కనిపిస్తాయి. అంటే చరిత్రను even Rome, Roman emperors, Roman culture కనిపిస్తుంది బైబిల్లో. ఇవన్నీ కూడా ఇప్పుడైతే ఏవైతే మన చరిత్రలో నిజాలుగా ఉన్నాయో, సాక్షాత్కారాలుగా ఉన్నాయో బైబిల్లో ఉన్నాయి అవి. బైబిల్ చారిత్రాత్మక పుస్తకం కూడా, అదేదో కల్పిత కథలు రాసింది కాదు. దయచేసి గమనించండి. భారతదేశంలో గొప్ప గొప్ప యూనివర్సిటీస్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ పెట్టింది క్రైస్తవులే. మరి మీ అనాలిసిస్ ప్రకారము క్రైస్తవ్యం మూఢనమ్మకం అయితే చదువుకోమని ఎందుకు చెప్తుంది అయ్యా బాబు? బాబు, ఒకే సంవత్సరము 3 యూనివర్సిటీలు పెట్టారు భారతదేశంలో క్రైస్తవుల ప్రోద్బలంతో బ్రిటిష్ వారు పెట్టారు. అంటే క్రైస్తవ మిషనరీలు బ్రిటిష్ వారిని రిక్వెస్ట్ చేసి, వారిని ఇన్ఫ్లుయెన్స్ చేసి భారతీయులు చదువుకోవాలని చెప్పి మద్రాస్ యూనివర్సిటీ, ఇప్పుడు చెన్నై అంటున్నాం, తర్వాత బాంబే యూనివర్సిటీ ముంబై, అదేవిధంగా కలకత్తా యూనివర్సిటీ 1857లో ఒకే సంవత్సరం 3 యూనివర్సిటీలు పెట్టారు. ఇది కాకుండా అనేక హాస్పిటల్స్, స్కూల్స్, ఇంగ్లీష్ విద్య ఇవన్నీ కూడా క్రైస్తవ మిషనరీలే స్టార్ట్ చేశారయ్యా బాబు. ఇకపోతే సైన్స్ గురించి అంటావు కదా, సైన్స్ మంచిదే, ఆవిష్కరణలు ఎప్పుడూ జరగాలి, కొత్త కొత్త విషయాలు కనిపెట్టాలి, రీసెర్చ్లు జరగాలి, మానవ అభ్యుదయానికి, మానవ పురోగతికి ఇవి చాలా అవసరము. బైబిల్ కానీ దేవుడు కానీ ఎప్పుడూ ఖండించడు. మరి సైన్స్ మీరు అంటున్నారు కదా, నిన్న చెప్పిన సైన్స్ విషయము ఇంకొక 10 సంవత్సరాలకు అదే సిద్ధాంతం ఉంటుందా? ఉండదు. సైన్స్ ఈరోజు ఒక వ్యక్తి ఒక రీసెర్చ్ ప్రూవ్ చేసింది, ఇంకొక 10 years తర్వాత వచ్చి నేను ఆ సిద్ధాంతం తప్పు అని ఇంకొకరు ప్రూవ్ చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి మీరు సైన్స్ అల్టిమేట్ ట్రూత్ అని ఎట్లా చెప్తారు? నో. బైబిల్లో దేవుడు శూన్యంలో భూమిని వేలాడదీసెను అని యోబు గ్రంథంలో ఉంటుంది. అది నిత్య సత్యం, ఎప్పటికీ మారదు. శూన్యంలో ఈ భూమి అనే గ్రహం ఉంది.
సైన్స్ ఏమో ఒకసారి భూమిని ఫ్లాట్గా ఉంది, చదునుగా ఉంది అన్నారు. తర్వాత పర్ఫెక్ట్ స్పియర్ అన్నారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి ఏమన్నారంటే ఒబ్లేట్ స్పెరాయిడ్ అన్నారు. ఆ తర్వాత జియాయిడ్ అన్నారు. ఆ షేపే డిఫరెంట్ డిఫరెంట్, అంటే కొనలు సమాంతరంగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. అంటే ఆ షేప్లోనే సైన్స్లో కాంట్రడిక్ట్స్ ఉన్నాయి. ఇయర్ ఆన్ ఇయర్ చేంజ్ అవుతుంది. అదేవిధంగా ప్లానెట్స్, గ్రహాలు ఫస్ట్ ఏమో 9 అన్నారు. ఆ తర్వాత 2006 నుంచి 8 గ్రహాలే ఉన్నాయి అంటున్నారు. సైన్స్ ఇప్పుడు చెప్పింది ఇంకొక 50 ఇయర్స్కో ఇంకొక 100 ఇయర్స్కో మారిపోతుంది. ఇంకా ఇంకా డీపర్ అనాలిసిస్ చేసే కొద్దీ వాళ్ళు కనుగొన్న విషయాలు అనేకము మారుతాయి. ఇది సత్యం. Change is inevitable, unavoidable. అంటే ఒక కోట్ ఉంది కదా ఇంగ్లీష్లో, everything is temporary except change, nothing is permanent except change. అంటే మార్పు అనేది తప్ప మిగతాది ఏది కూడా పర్మనెంట్ కాదు. మార్పు అనేదే మన జన జీవనంలో సాగిపోతూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి సైన్స్ అనే అల్టిమేట్ ట్రూత్ అని మీరు చెప్పలేరు. ఎందుకంటే సైన్స్ ఈ రోజు ఉండే సైన్స్ ఇంకో కొన్ని సంవత్సరాల తర్వాత మారిపోతుంది. ఈ రోజు ఉండే సిద్ధాంతము తర్వాత మారిపోతుంది. మీకు ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను. ఇకపోతే సైంటిస్టుల విషయానికి వస్తే, మీరు ఏదో క్రైస్తవ్యం మూఢనమ్మకాలు ప్రోద్బలిస్తుంది అని చెప్పారు కదా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ 1969లో చంద్రుని పైకి వెళ్ళిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు, అంతరిక్షంలోకి వెళ్ళిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ గారు యేసుక్రీస్తు ప్రభువుని గురించి, తర్వాత ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి ఆయనే సాక్ష్యం ఇచ్చాడు అనేక మీటింగ్స్లో. ఆ తర్వాత జేమ్స్ ఇర్విన్ ఈయన కూడా చంద్రమండలంలో జీప్ నడిపించాడు. మంచి సైంటిస్ట్. ఈయన కూడా యేసుక్రీస్తు ప్రభు గురించి ప్రబలంగా చెప్పాడు, ఆయన విశ్వాసం గురించి. నేను చంద్రమండలం పోయేది గొప్ప విషయం కాదు, యేసుక్రీస్తు ఈ భూమికి వచ్చాడు కదా, అది గొప్ప విషయం అని చెప్పాడు. భారతదేశానికి కూడా వచ్చి యేసుక్రీస్తు ప్రభు గురించి ప్రొక్లైమ్ చేశాడు. ఇలా జేమ్స్ సైమన్ క్లోరోఫామ్ అనస్థీసియా కనుక్కున్న సైంటిస్ట్, ఒక మంచి క్రైస్తవుడైన.
ఐజాక్ న్యూటన్ మంచి క్రైస్తవుడు. ఇంకా లూయిస్ పాస్చర్ వ్యాక్సిన్స్ కనుక్కున్నాడు ఆయన. కలరా వ్యాధికి, రేబీస్ వ్యాధికి పాస్చరైజేషన్ అనే సిద్ధాంతాన్ని కనుక్కొని తద్వారా వ్యాక్సిన్స్ ప్రొడ్యూస్ చేశాడు ఆయన. ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యాక్సిన్స్, మంచి వ్యాక్సిన్స్ ప్రొడ్యూస్ చేసింది లూయిస్ పాస్చర్ గారు. ఈయన కూడా యేసుక్రీస్తుకు సాక్షిగా నిలబడ్డాడు. యేసుక్రీస్తు దైవత్వాన్ని అందరికీ చెప్పాడు. మరి ఎలా బాబు గారు మీరు వచ్చి ఏదో మూఢనమ్మకాలు అది ఇది అన్నారు, మరి ఈ సైంటిస్టుల కంటే మీరు మహామేధావులా? గొప్ప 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 ఆవిష్కరణలు చేసిన వీళ్ళు యేసుక్రీస్తును దేవునిగా ప్రకటిస్తుంటే మీరు ఒక చర్చి ముందు నిలబడి ఈ చర్చి క్లోజ్ అయిపోయింది, ఇది మూఢనమ్మకము అది ఇది అంటున్నారు కదా, తప్పు కదా బాబు, బాబు తప్పు కదా. ఏదన్నా మంచి విషయాలు ఉంటే చెప్పండి. కానీ యేసుక్రీస్తు గురించి, బైబిల్ గురించి అవి ఇవి సైన్స్ను అంతా లింక్ పెట్టి మసిపూసి మారేడుకాయ చేయాలని చూస్తే మాత్రం తప్పకుండా విమర్శిస్తాం. రీసెంట్గా సునీత విలియమ్స్ గారు ISS అంతరిక్ష నౌకలో ఉండి వచ్చారు. ఆయనతో పాటు బుచ్ విల్మోర్ అనే అతను కూడా అంతరిక్షంలో ఉండే ఆస్ట్రోనాట్గా ఉండి వచ్చాడు. 2025 అరౌండ్ మార్చ్ అనుకుంటాను. వచ్చిన తర్వాత ఆయన యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్తున్నాడు. అంతరిక్షంలో నేను యేసుక్రీస్తు యొక్క మహిమను చూశాను, ఆయన సృష్టిని చూశాను అని గొప్పగా సాక్ష్యం ఇచ్చాడు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి బాబు, చూడు.
My Lord and Savior Jesus Christ, He is working out His plan and His purposes for His glory throughout all of humanity, and how that
సైంటిస్టులు అందరూ కూడా యేసుక్రీస్తు ను ఒప్పుకోరు అనే ఒక మైండ్ బ్లాక్లో ఉన్నారు. మీరు ఒక బుద్ధి లేని తనంలో ఉన్నారు. బైబిల్ క్రైస్తవ్యము సైన్స్ను వ్యతిరేకించదు, ఆవిష్కరణలను ఎంకరేజ్ చేస్తుంది. అందుకోసమే కదయ్యా ప్రపంచంలో మంచి మంచి యూనివర్సిటీలన్నీ క్రిస్టియన్సే పెట్టారు, చదవండి, ఆవిష్కరణలు చేయండి అని. నువ్వేమో ఈ రెండిటికి ముడిపెట్టి ఏదో మాట్లాడాలని నీ మేధావితనాన్ని అంతా చూపిస్తావు బాబు, తప్పు బాబు. ఆయన ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు, దేవుడు, ఆయన ద్వారానే నాకు ఇంత జ్ఞానము, ఆయనే నిజమైన దేవుడు అని అనేక మీటింగ్స్లో చెప్పాడు. ఇట్లాంటి చూడాలి కదా బాబు నువ్వు కొంచెము. ఇకపోతే చివరిగా లూయిస్ పాస్చర్, ఇంతకుముందు చెప్పిన వ్యాక్సినేషన్స్ కనిపెట్టిన సైంటిస్ట్, ఆయన ఒక చక్కని మాట అన్నాడు మీలాంటి వాళ్ళ కోసమే, కొంచెం విను.
Too little science leads away from God, while too much science leads back to him. అంటే మిడిమిడి జ్ఞానము, అరాకొరా జ్ఞానం ఉండేవాళ్ళు, సైన్స్ని తెలుసుకున్న వాళ్ళు దేవునికి దూరంగా పోతారు. కానీ టూ మచ్ సైన్స్ అంటే ఎక్కువగా శాస్త్రం తెలిసిన వాళ్ళు, ఎక్కువగా జ్ఞానం ఉండేవాళ్ళు ఆ జ్ఞానం తెలుసుకొని దాని ద్వారా దేవునికి దగ్గర అవుతారు అని చక్కని మాట చెప్తున్నాడు గొప్ప సైంటిస్ట్ అయినా. కాబట్టి బాబు గోగినేని గారు, నేను చెప్పేది ఏమంటే, మీ విలువలు, మీ మానవతావాదము, మీ హేతువాదము చెప్పుకోండి, సమాజానికి మంచి చెప్పండి, మంచిదే. కానీ యేసుక్రీస్తును అనవసరంగా విమర్శిస్తే, బైబిల్ అనవసరంగా విమర్శిస్తే ఇలాగే మాట్లాడాల్సి ఉంటుంది. దయచేసి మీ మాటలను సరి చేసుకోండి. మీరొక్కరే మేధావి అనే ఒక విధమైన ఫోబియాలో ఉన్నారు చూశారా, అది కొంచెం తగ్గించుకొని ఎప్పుడూ మనం నేర్చుకునే వాళ్ళము అనే యాటిట్యూడ్ పెట్టుకుంటే మంచిది. చివరిగా బైబిల్ కూడా మీలాంటి వాళ్ళ కోసము ఏమంటుందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారు అని మాకు ఎప్పుడో చెప్పారు సార్ బాబు గారు. ఇలా మిడిమిడి జ్ఞానంతో కొంచెం కొంచెం చదువుకొని నేనే మేధావిని అనుకునే వాళ్ళు దేవుడు లేడు అని, లేదంటే నిజమైన దేవుణ్ణి తృణీకరిస్తారు అని మాకు బైబిల్ ఎప్పుడో చెప్పింది. గొప్ప గొప్ప సైంటిస్టులు, నోబెల్ బహుమతి సాధించిన వాళ్ళు, గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసిన వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని వల్లనే మేము ఇవి సాధించాము అని చెప్తూ ఉంటే, కొంతమంది మిడిమిడి జ్ఞానంతో దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు లేడు, మాకు తెలిసిందే గొప్ప, మేము ఇదే అనుకుంటారు. అనుకోండి, మీరు అలా అనుకుంటారని మాకు ఆల్రెడీ చెప్పారు బైబిల్లో. ఇంకొక మాట కూడా ఉంది, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 20వ వచనంలో కూడా కొన్ని మాటలు ఈ జ్ఞానాన్ని గురించి చెప్పబడింది. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను, ఈ లోక జ్ఞానమును దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. అదే 25వ వచనంలో కూడా దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము కలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. అంటే ఈ లోకంలో మహాజ్ఞానము, మేధస్సు అది ఇది అని తొడలు కొట్టుకుంటూ మనకు మనము హైప్ అనుకుంటుంటాం కదా, అవన్నీ నథింగ్ అని దేవుడు చెప్తున్నాడు. గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా చెప్పింది అదే. అయ్యా, మేము ఎంత గొప్ప గొప్ప ఆవిష్కరణలు చేసినా, ఎంత కనిపెట్టినా కూడా దేవుని ముందు మేము నథింగ్ అని వాళ్ళు తగ్గించుకుంటారు. మీరేమో ఏదో ఇంతింత జ్ఞానం, మిడిమిడి జ్ఞానం పెట్టుకొని ఎగిరి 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 పడుతున్నారు. దయచేసి బాబు గారు కొంచెము సత్యాన్ని తెలుసుకునేదానికి ట్రై చేయండి. నోటికి ఏది వస్తే అది ఎక్కడ పడితే అక్కడ ఆ చర్చిల ముందు అక్కడ ఇక్కడ మాట్లాడదండి. ఇదే పని మీరు ఏదన్నా మాస్క్యూస్ ముందు వెళ్ళి చేశారనుకోండి, మరి మీ పరిస్థితి ఎలా అవుతుందో. ఓకే, సో దయచేసి సత్యాన్ని బాబు గారు తెలుసుకోవాలని కోరుకుంటూ వీడియో చూసినందుకు thank you very much.